హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. శ్రీ రమణ భాషణలో జనవరి 1వ తేదీ 1937. ఇప్పుడు వరకు 1936లో వచ్చినవన్నీ వచ్చాయమ్మా. ఇప్పుడు జనవరి 1వ తారీఖు 1937. ఇప్పుడు 309వ ప్రశ్న. 310వ ప్రశ్న. గ్రీన్ లీస్ అనే ఆవిడ ఆశ్రమం నుంచి వెళ్ళిన 10 రోజుల పాటు భగవాన్ పంచిన మనశ్శాంతిని అనుభవిస్తూ ఉన్నాను భగవాన్. ఆవిడ ఆశ్రమం నుంచి వెళ్ళిన తర్వాత 10 రోజుల వరకు కూడా భగవాన్ సన్నిధానంలో అనుభవించినటువంటి శాంతిని అనుభవిస్తూ ఉన్నాను. పనులు చేస్తున్నప్పుడు కూడా కేవల శాంతే లోపల ప్రసరిస్తూ ఉండేది. అన్ని పనులు చేస్తూనే ఉన్నాను కానీ లోపల మాత్రం నీ సన్నిధానంలో ఉన్నప్పుడు ఉన్న శాంతే లోపల ప్రసరిస్తూ ఉండేది. పసలేని ఉపన్యాసాల మధ్యలో సగం కూరిన నిద్ర వలె అది రెండవ చైతన్యం అనిపించింది. ఆ పిమ్మట అది మరిగిపోయింది. మళ్ళీ తెలివి తక్కువతనం ఎప్పట్లాగే తల ఎత్తింది. ఆవిడ సమస్య చెప్పింది ఆవిడ.
అవునమ్మా, మా సమస్య కూడా ఇలాగే ఉంటుందమ్మా.
మీ దగ్గర నుంచి వెళ్ళాక 10 రోజుల వరకు కూడా నా శాంతి పోలేదు. ఎన్ని పనులు చేస్తున్నా ఎలా ఎలా ఉన్నా సరే కేవలం ఆ శాంతి అలా ప్రసరిస్తూనే ఉన్న అనుభవంలో ఉన్నాను. పసలేని ఉపన్యాసం వింటున్నప్పుడు ఆ వినేవాడికి నిద్ర కూరుకు వచ్చినట్లు, నిద్రలో ఉన్నవాడు వింటున్నట్లుగా ఉపన్యాసం బాగుండలేదు, వాడికి నిద్ర వస్తోంది, విని విననట్టుగా వింటూ ఉంటాడు కదా. అలాగా పసలేని ఉపన్యాసం మధ్యలో సగం కూరిన నిద్రలోలాగా అది రెండవ చైతన్యం అనిపించింది. ఆహా, ఆ ఉన్నది ఆ మనశ్శాంతే సత్య చైతన్యం అనమాట. ఇప్పుడు ఇదిగో కాసేపు తెలుస్తూ తెలియకుండా ఉన్నది ఇది రెండోదనమాట అని అనిపించింది భగవాన్. అంటే నేను దివ్యశాంతిని అనుభవిస్తూ అనుభవిస్తూ తర్వాత మళ్ళీ వ్యవహారాలలో ఏ పస లేదని తెలుసుకున్నా మళ్ళీ అజ్ఞానంలో కొంచెం కొంచెం మగ్గిపోతున్నట్లుగా అనిపించింది. ఆ తర్వాత ఆ కాస్త కూడా పోయింది భగవాన్. మళ్ళీ మామూలు తెలివి తక్కువతనం, అజ్ఞాన వ్యవహారం అలాగే సాగిపోతుంది అంది. ఆ 10 రోజులు అయ్యేసరికి మలుపుకొచ్చేస్తుంది. మధ్య మధ్యలో అవి ఇవి తెలుస్తున్నా వినిపిస్తున్నా మళ్ళీ మత్తు మాయ కమ్మేస్తున్నాయి. ఆ తర్వాత మధ్యలో గుర్తు రావడం కూడా పోయింది. అజ్ఞానపు నిద్ర మొద్దులాగా మళ్ళీ తింగరతనం మొదలైపోయింది.
అంటూ ఇంకా మళ్ళీ ఆవిడే అన్నారు, పనుల ఒత్తిడి వల్ల ప్రత్యేకంగా ధ్యానం చేసుకోవడం వీలు పడ్డం లేదు. బాగా పనుల ఒత్తిడి ఎక్కువైపోయింది, ప్రత్యేకించి కాసేపైనా కూర్చొని ధ్యానం చేసుకుందామంటే నాకు వీలు పడ్డం లేదు. పనులో మునిగిన వేళల్లో నిరంతరం నేను నేను అని స్మరించుకుంటే సరిపోతుందా? ఎందుకంటే ఒకటే పనులు ఆ ఒత్తిడిలో ధ్యానించుకోలేకపోతున్నాను.
హ్మ్.
అప్పుడు ఆ పనుల ఒత్తిడిలో పడి కొట్టుకుపోతున్నాను. అప్పుడు ఆ పనుల్లో చేస్తూ ఉన్నప్పుడు కూడా నేను నేను అని స్మరించుకోమంటారా ఏమిటి? అలా స్మరించుకుంటే చాలా అని అడిగింది. తన మానసిక స్థితిని చెప్పుకుంటూ తను ఇప్పుడు ఉన్న స్థితిని చెప్పి నేను నేను అని ఒకటి అనుకుంటూ పోతే చాలా అని అడిగింది ఆవిడ.
హ్మ్.
అప్పుడు మహర్షి అన్నారు, నీ మనసు కనుక దృఢంగా ఉంటే ఆ స్మరణ అవిరళంగా సాగిపోతుంది. నీ మనసు కనుక గట్టిగా ఉంటే, పట్టుదలతో ఉంటే ఆ స్మరణ నువ్వు ప్రత్యేకించి నేను నేను అనుకోక్కర్ లేకుండానే అవిరళంగా అదే సాగిపోతుంది. నీ మనసు దృఢంగా లేక అనుకోవాల్సి వస్తుంది. కానీ నీ మనసే కనుక దృఢంగా ఉంటే అవిరళంగా ఆ స్మరణ సాగిపోతుంది. మరల మరల అభ్యాసం, మనసును జారి పడినప్పుడల్లా కూడా మళ్ళీ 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 అభ్యాసం చేస్తూ ఉంటే మనసు గట్టిపడుతుంది.
హ్మ్.
అలాగ గట్టిపడిన మనస్సు ధ్యానాన్ని ఆపకుండా సాగింప సమర్థమవుతుంది. అలా గట్టిపడిన మనసు ధ్యానాన్ని నువ్వు ఆపకుండా చేయగలుగుతావు. ఊరికూరికే ధ్యానం చేసేస్తున్నాను, కళ్ళు మూసుకుంటున్నాను, మేము ధ్యానం చేస్తున్నాం, మేము జపం చేస్తున్నాం అంటే కుదరదు. మనసు గట్టిపడాలి.
హ్మ్.
గట్టిపడాలంటే నిరంతర స్వరూప మననం సాగుతూ ఉండాలి. దానివల్ల మనసు గట్టిపడుతుంది. గట్టిపడిన మనసు ధ్యానాన్ని చక్కగా చేయగలుగుతుంది. అప్పుడు కార్య నిమగ్నుడవైనా కాకపోయినా ఆ శక్తి ప్రసారం అబాధితంగా తెంపు లేకుండా కొనసాగుతూ, నువ్వు పనుల్లో మునిగిపోయినా, పని లేకుండా ఖాళీగా ఉన్నా, నీ లోపల నీవు దేన్నైతే సదా సదా స్మరిస్తూ ఉన్నావో ఆ శక్తి యొక్క ప్రసారము అబాధితంగా తెంపు లేకుండా కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి ఏకాగ్రమైన దృఢ చిత్తంతో నీవు గట్టి ప్రయత్నంతో మరలా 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 స్వరూప స్మరణని ప్రయత్నపూర్వకంగా చేస్తే అది అప్రయత్నంగానే నీకు సిద్ధిస్తుంది అని చెప్పారు భగవాన్.
హుహు.
అప్పుడు ఆ పృచ్ఛకుడు ప్రత్యేకంగా వేరే ధ్యానంకి అక్కర్లేదా మరి?
అని అడిగాడు. అడిగితే మహర్షి అంటున్నారు, ధ్యానము ఇప్పుడు నీ సహజ స్వభావమే. ఇప్పుడు నువ్వు ధ్యానమే నీ స్వభావమై ఉన్నావు. అయితే అట్టి నీ స్వభావాన్ని వేరువేరు తలంపులు నీ స్వభావాన్ని కమ్మి నిన్ను వేధిస్తున్నాయి.
హ్మ్.
అది.
కాబట్టి నీవు ఎన్నుకున్న తలంపుకి ధ్యానం అని పేరు పెట్టావు.
హ్మ్.
ఏదో ఒక తలంపుని ఎన్నుకుని దాని మీద ధ్యాస పెట్టడాన్ని ధ్యానం అంటున్నావు. ఆ తలంపులను చెదరగొట్టేస్తే ఆ తలంపులే లేని ధ్యానంలో వంటిగా నువ్వు మిగులుతావు.
ఉన్నది ధ్యానం. హ్మ్.
నువ్వు ఒక్కడివే. ఈ తలంపులు వచ్చేసి ఏం చేసేస్తున్నాయి నిన్ను? వేరు వేరు తలంపులు నిన్ను వేధిస్తున్నాయి. ఇప్పుడు నువ్వు ఒక్కడివే ఏకాగ్రమై ఏకమై స్ఫురత్ రూపంలో ఉన్నావు. అదే ధ్యానం. దాని మీద వేరు వేరు తలంపులు వచ్చి నిన్ను వేధించేస్తున్నాయి.
హ్మ్.
హ్మ్.
కాబట్టి నువ్వు ఏదో ఒక్కదానిని ఎన్నుకొని ఆ తలంపుకి ధ్యానం అని పేరు పెట్టుకుంటున్నావు. ఈ ఒక్కదాని మీద నువ్వు చేస్తున్న ధ్యానం వల్ల ఇతర తలంపులన్నీ చెదరగొట్టేయగలుగుతావు.
హ్మ్.
అప్పుడు తలంపులే లేని ధ్యానంలో ఒక్క తలంపు కూడా లేదు, అదే ధ్యానం. ప్రత్యేకించి చేసేది కదా, ఒక్క తలంపు కూడా లేకపోతే ఉండేదేదో అదే ధ్యానం. అప్పుడు వంటిగా నువ్వు మిగులుతావు. అప్పుడు ఏముందని చెప్తావు?
ఏం లేదు.
చెప్పేవాడే లేడమ్మా.
ఇతర యోచనలను వెనుకకు నెట్టి నీవు గడించ ప్రయత్నిస్తున్నావు చూడు. ఇతర ఆలోచనలు పక్కకి నెట్టి నీవు ఏదో పొందాలని అనుకుంటున్నావు చూడు, అది ఏమిటో తెలుసా? నీ సహజ స్థితే.
హ్మ్.
హ్మ్.
అన్యభావన నివారణాన్ని ధ్యానం అంటున్నావు. ఇతర భావాలను తీసివేయడాన్ని ధ్యానం అంటున్నావు. ఇతర భావాలన్నీ ఏదో ఒక్క భావనతో ఇతర భావాలన్నీ చెదరగొట్టేస్తే అప్పుడు ఉన్నది నీ స్వస్థితే.
హ్మ్.
ఏది పొందాలని ప్రయత్నం చేస్తున్నావో అది నీ సహజ స్థితిలో పోతుంది. నువ్వేమో అన్యభావాన్ని తొలగించడాన్ని ధ్యానం అంటున్నావు. అంటే ఏకచింతన చేస్తున్నావు, లేకపోతే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చేస్తున్నావు అనుకుందాం, అవునా?
హ్మ్.
హ్మ్.
ఎందుకు చేస్తున్నావు? నేనే అల్లమ్మ పుల్లమ్మ వాళ్ళు వీళ్ళు అప్పుడు ఇలా వచ్చారు, పొద్దున్న సాయంత్రం ఇలా జరిగింది, అక్కడేదో ఇక్కడేదో, అవన్నీ వచ్చి నిన్ను అల్లకల్లోల పరుస్తున్నాయి గనక వాటిని పోగొట్టుకోవడానికి నువ్వు ఏదో ఒక నామాన్ని ఒక రూపాన్ని ధ్యానం చేస్తున్నావు,
ఫోటో.
హ్మ్.
అవునా?
అవునమ్మా.
దీన్ని ధ్యానం అంటున్నావు కాదు, ఇది ఇతర తలంపులు నివారించడానికి చేస్తున్న పని.
కాదు.
అసలు నిజానికి ఇది కాదు ధ్యానం. తలంపులంటే పన్ని పోతే ఉన్న నీ స్వస్థితే ధ్యానం.
హ్మ్.
తలంపులు లేని స్వస్థితిని పొందడానికి అనేక తలంపుల్ని తొలగించుకోవడం కోసం నువ్వు ఉపయోగించుతున్నటువంటి ఏకచింతన సాధనలో ధ్యానంగా ఉపయోగపడుతుంది. ఆ ఏకచింతన వల్ల అనేక చింతలన్నీ నివారింపబడగా నీ స్వరూపమే ఏకమై ఒంటరిగా నువ్వే మిగులుతావు.
హ్మ్.
అదే నీ నిజస్థితి. కాబట్టి అన్యభావ నివారణాన్ని ధ్యానం అనుకుంటున్నావు గాని నీ అభ్యాసం స్థిరపడ్డ తర్వాత నీ సహజ స్థితియే నిజమైన ధ్యానంగా నీకు తెలియవస్తుంది. నీ సహజ స్థితే నీకు నిజమైన ధ్యానంగా అనుభవానికి వస్తే నీకు దేని ధ్యానం చేస్తావు? చేయడానికి నీకంటే అన్య వస్తువు ఏది ఉండదు.
ఉండదమ్మా.
అలాగే ధ్యానాన్ని అభ్యసించేటప్పుడు అన్య భావనలు బలీనంగా ముంచుకొస్తూ ఉంటాయి. నిజంగా ఏదో ఒక దాని మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తూ ఉండగా ఇతర భావాలన్నీ ముంచుకొని కుప్పల కింద వచ్చేస్తూ ఉంటాయి. అంతతో పలువురు భక్తులు ప్రశ్నలు పరంపరలు గుప్పించారు అని భగవాన్ చెప్పేసరికి చాలా మంది భక్తులు ప్రశ్నలు గుప్పించడం మొదలు పెట్టారు.
హ్మ్.
శ్రీ మహర్షులు చెప్పడం మొదలు పెట్టారు. నిజమే నిజమే, ధ్యానంలో అన్ని రకాల తలంపులు తరుముకొస్తాయి తప్పకుండా, అది సరే. మరి లోపల ఉన్నవి బయటికి రావాలి కదా. అవి బయట పడకపోతే వాటిని నిర్మూలించేది ఎలాగా? బయటకు వస్తే కదా నువ్వు ఎలా చంపగలుగుతావు వాటిని? ఎలా తొలగించుకుంటావు? బయటకు వస్తే కదా తొలగిస్తావు.
హ్మ్.
కాబట్టి ధ్యానం ఏం చేస్తుందంటే నీలో కూరుకొని ఉన్న అనేక అనేక జన్మల వాసనలు తలంపుల రూపంలో ఒక్కసారి ముసురుకుంటాయి. ధ్యానం కనుక నువ్వు సరిగ్గా సాగిస్తే. అప్పుడు మనం ఏం చేస్తామంటే ధ్యానం కుదరట్లేదు బాబు అని లేచిపోతాం.
హ్మ్.
కుదరకపోవడం ఏమిటి? నువ్వు వదలకుండా చేయడమే. లోపల ఉన్నవి బయటకు వస్తున్నాయంటే నువ్వు ఏకచింతన గట్టిగా చేస్తూ ఉంటేనే లోపల నువ్వు బయటకు వస్తూ ఉంటాయి.
అవునమ్మా.
కాబట్టి జన్మ జన్మల వాసనలన్నీ తొలగిపోవాలంటే ముందు బయటికి రావాలి కదా.
రావాలమ్మా.
బయట పడకపోతే వాటిని ఎలా నిర్మూలించగలుగుతావు?
హ్మ్.
అలాగే అవి వెంట వెంటనే వెంట వెంటనే అలా వచ్చేస్తూ ఉంటాయి. వచ్చిన వెంటనే నాశనం కూడా అయిపోతాయి నువ్వు దాన్ని పట్టించుకోకపోతే.
హ్మ్.
నువ్వు దేన్ని ధ్యానం చేస్తున్నావు, నీ ధ్యాస దాని మీదే ఉంటే ఈ వచ్చిన వాటిని దేన్ని నువ్వు పట్టించుకోవమ్మా. పట్టించుకున్నావంటే పాడైపోతావు.
హ్మ్.
ఎన్ని వస్తున్నా సరే వస్తున్న వాటి మీద కాకుండా
హ్మ్.
నీవు దేని మీద నీ ఏ గురు మంత్రమో గురు రూపమో ఏదో దాని మీద నీ ధ్యాసను పెడుతూ ఉంటే అవన్నీ బయటకు వచ్చి తొలగిపోతూ ఉంటాయి.
నీ మనోదృఢత్వం కూడా పెరుగుతుంది. అవి తగ్గే కొలది నీ మనసుకు దృఢత్వం పెరుగుతుంది అంటూ ఎంత స్పష్టంగానో తెలియజేశారు. కాబట్టి నోటీసులు అంటించరాదు అనే నోటీసు ఇతర నోటీసులన్నిటినీ తొలగించినట్లు నీవు నీ రూపాన్నో ఏదో ఏక వస్తువునో చింతించే చింతన వల్ల అనేక చింతనలన్నీ తొలగిపోతాయి. అప్పుడు ఆ అనేక చింతనలు తొలగిపోయేసరికి నీ స్వస్థితి శాంతి అయి ధ్యానమై నీకు అనుభవానికి వస్తుంది అని భగవాను.
ఏకచింత.
అదంతా కూడా ఎలా ఉంటుంది అంటే ఎన్నో ఎన్నో ఆలోచన వస్తే లేచిపోకూడదు, నీ ధ్యాన చింతనని వదలకూడదు. ఇటువంటి మనోదృఢత్వంతో చేసే ప్రయత్నం వల్ల అవన్నీ తొలగిపోతాయి అని భగవాన్ చెప్పారు. అప్పుడు ఒక ఆగంతుకుడు, భగవాన్ అందరూ బ్రహ్మమే కదా అని అడిగాడు. ఇప్పుడు మహర్షుల వారు, అవును బ్రహ్మమే, కాని వారు వేరు అనుకున్నంత కాలం వారికి దూరంగా ఉండడం మంచిది. అందరూ బ్రహ్మమే, కానీ వారు వేరు అనుకుంటున్నారంటే అలా అనుకునే వరకు దూరంగా ఉండండి, లేకపోతే మీరు కూడా ఆ అజ్ఞానపు గొయ్యిలో పడిపోతారు.
అది.
అట్లు కాకుండా అన్నీ ఆత్మే అనుకుంటే అందరూ అన్న పదం అనవసరం. అన్నీ ఆత్మే అనుకుంటే అందరూ అన్న పదాన్ని వాడుకోక్కర్లేదు. ఉన్నదంతా బ్రహ్మమే. బ్రహ్మమునకు రెండో వస్తువు లేదు, ఉన్నదంతా బ్రహ్మమే, ఉన్నదంతా బ్రహ్మమే. అన్ను వణువులోనూ బ్రహ్మమే ఉంది. బ్రహ్మమునకు అన్యంగా ఏదీ లేదు అనుకుంటే నీకు ఏ ద్వంద్వాలు, అందరూ బ్రహ్మమే కదా అంటే అందరూ అంటే అనేక మంది కనపడుతున్నారు. అందరూ బ్రహ్మమే అనే వారికి దూరంగా ఉండండి. అందరూ ఇందరూ కొందరు అందరూ లేరు.
అలాగే.
కానీ వారు వేరు అనుకున్నారనుకోండి, వారికి దూరంగా ఉండడం మంచిది. అలా కాకుండా అన్నీ ఆత్మయే అనుకుంటే అక్కడ అందరూ అన్న పదం ఉండదు కదా.
ఉండదమ్మా.
అన్ని అణువు కూడా, చీమ కూడా, దోమ కూడా, చిన్న గడ్డి పరక కూడా బ్రహ్మమే అన్నప్పుడిక అందరూ లేరు కాబట్టి
ఉన్నదే బ్రహ్మ.
బ్రహ్మము. కాబట్టి బ్రహ్మమునకు రెండో వస్తువు లేదు. బ్రహ్మము అన్నాక ఇక రెండోది నీకు తోచకూడదు.
అప్పుడు ఆ పృచ్ఛకుడు ఋభుగీతలో ఎన్నింటినో అసత్యాలో నిరాకరిస్తూ చివర అన్నీ బ్రహ్మమే అంటున్నారు. ఋభుగీత చదువుతుంటే నాకు ఆశ్చర్యం వేసిన భగవాన్ ఎన్నింటినో ఎన్నింటినో ఇది అసత్యం, ఇది అసత్యం, ఇది అసత్యం అని చెబుతూ చెప్తూ నిరాకరిస్తూ చివరికి అన్నీ సత్యమే, అన్నీ బ్రహ్మమే అంటున్నారు.
హ్మ్.
అందుచేత సత్యములన్నీ ఉన్నది అదేమిటి? సత్యములంటూ అన్నీ సత్యములే అని ఉన్నది అదేమిటి? ముందేమో ఎన్నింటినో ఎన్నింటినో ఇది అసత్యాలు, ఇది అసత్యాలు, ఇది అసత్యాలు నిరాకరిస్తూ పోయారు. చివరికేమో అన్నీ బ్రహ్మమే అంటున్నారు. అన్నీ బ్రహ్మమై ఉన్నటువంటి అది ఏమిటి అని అడిగాడు అతను.
హ్మ్.
ఇప్పుడు భగవాన్ అన్నారు, అవును, వానిని బహుళంగా చూస్తే అవి అసత్యాలు, కళ్ళలు. అనేకాలుగా చూస్తున్నాం అనుకో, వారు వీరు అది ఇది, మంచి చెడ్డ, తప్పు ఒప్పు, అందం చందం, అనాకారం వికారం, పాపం పుణ్యం అంటూ అనేక అనేకాలుగా చూస్తే అవన్నీ అసత్యాలే.
హ్మ్.
కానీ వాటన్నిటిని ఏకమైన బ్రహ్మముగా గుర్తిస్తే
అన్నీ సత్యం.
వాటికి అన్నిటికీ బ్రహ్మమే ఆధారం గనక అవి సత్యమే,
హ్మ్.
బ్రహ్మమే ఆధారంగా ఉంది కాబట్టి. అనేకంగా అనేకంగా నీకంటే వేరు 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 వేరుగా గ్రహిస్తే అవే అన్నీ ఉట్టి అబద్ధాలు, కలలు.
హ్మ్.
వాటిని అన్నిటినీ వేరుగా కాకుండా బ్రహ్మముగా గుర్తిస్తే వాటన్నిటికీ ఆ బ్రహ్మమే ఆధారం గనుక అవి సత్యమే. అవునా? బ్రహ్మం లేకపోతే అవి లేవుగా,
లేవమ్మా.
బ్రహ్మంలోనే ఉన్నాయిగా.
హ్మ్.
బ్రహ్మం సత్యమైతే బ్రహ్మములో ఉన్నవన్నీ సత్యమే.
హ్మ్.
బ్రహ్మములో అన్నీ ఉండవు, అన్నీ కలిపి బ్రహ్మం. ఈ మాట బాగా అర్థం చేసుకోవాలి.
హ్మ్.
బ్రహ్మంలో ఇన్ని లేవు, అన్నీ కలిపి బ్రహ్మం.
బ్రహ్మం. హ్మ్.
ఇక్కడ అన్ని ఇన్ని కొందరు ఇందరు ఉండరు. ఎన్నోసార్లు చెప్పుకుంటున్నాం, వస్త్రము మీద గీయబడిన చిత్రములన్నీను వస్త్రమేనా, వస్త్రమును విడిచి ఉన్నాయా?
వస్త్రమే అమ్మా.
నానా రకాల రూపాలతో ఉన్నటువంటి వస్త్రం ఉంది, దాని మీద నానా రకాల రూపాలుగా ఉన్నాయి.
హ్మ్.
కానీ అంతా కలిపి దాన్ని చీర అంటాం. కానీ అదిగో ఆ గొల్లబామ బొమ్మ ఉంది ఆ చీర, ఈ కుందేలు బొమ్మ ఉంది ఈ చీర, ఆ సూర్యుడు బొమ్మ ఉంది ఆ చీర అని వేరువేరుగా చూస్తామా?
చూడమమ్మా.
అన్నీ కలిపి ఏకమైన వస్త్రంగా కదా చూస్తాం మనం.
హ్మ్.
దాని నిండా ఎన్నున్నాయో, ఎన్ని ఎన్ని చిత్రాలు ఉన్నాయో దాని నిండా అన్నీ కలిపి వస్త్రం అన్నట్లు ఈ విశ్వమని తెలియబడే సమస్త దృశ్యమంతా కలిపి బ్రహ్మమే.
బ్రహ్మమే.
ఇదే ఏక వస్తువుని చూడడం.
ఎన్ని చిత్రాలున్నా దాన్ని వస్త్రంగానే ఎలా చూస్తామో, ఎన్ని ఎన్ని నామరూప దృశ్యాలున్నా అవన్నిటినీ బ్రహ్మముగానే చూడగలుగుతాడు విజ్ఞుడు, జ్ఞాని
హ్మ్.
కదా. బ్రహ్మమయమైనటువంటి జగత్తు ఇప్పుడు బ్రహ్మమయంగా భాషించాలి మనకి.
అవునమ్మా.
కాబట్టి వాటికి అన్నింటికీ ఆధారము బ్రహ్మమే కనుక అది సత్యమే. చీర సత్యమే, దాని మీద బొమ్మలు సత్యమే,
హ్మ్.
అవునా?
హ్మ్.
బ్రహ్మ సత్యం కనుక దాని మీద ఉన్న జగత్తు కూడా సత్యమే.
సత్యమే.
అలాగా బ్రహ్మమును విడిచి విడివిడిగా చూసావనుకో
అన్నీ అసత్యాలు.
అవే కళ్ళలు. మనం ఆ విడివిడిగానే చూస్తున్నాం. కాబట్టి ఏక వస్తు చింతన చెయ్యి, అన్నిటి యందు ఏకమై ఉన్న సద్వస్తువునే సదా సదా నువ్వు మననం చేస్తుంటే సద్వస్తువే నీకు లోపల వెలుపల దర్శనమిస్తుంది, అదే నీ స్వరూపం. అప్పుడు ఆయన అడుగుతున్నాడు, అలా అయితే భగవాన్ ఉపదేశ సారంలో దేహాదులన్నీ జడాలు అన్నారు కదండి మీరు అన్నాడు. అప్పుడు మహర్షుల వారు అంటున్నారు, ఆత్మకు భిన్నంగా దేహాదులనేటి వాటిని నువ్వు చూస్తున్నావు గనక, ఆత్మ కంటే వేరుగా నువ్వు దేహాలన్నింటినీ చూస్తున్నావు గనక, ఇప్పుడు ఇందాక చెప్పింది అదే,
అదే అమ్మా.
వస్త్రముని కంటే వేరుగా చిత్రాన్ని చూస్తే అది ఇది రకరకాలవన్నీ కనపడతాయి. ఏక వస్త్రమే చూస్తే దృశ్యాలు ఉన్నా దృశ్యాల మీద ధ్యాస ఉండదు, వస్త్రం మీదే ధ్యాస ఉంటుంది.
సత్యమే. హ్మ్.
మరి నామరూపాలన్నీ జడాలు, దేహాలన్నీ జడాలని చెప్పారు కదా భగవాన్ మీరు ఉపదేశాలలో. అంటే భగవాన్ అన్నారు, ఆత్మ కంటే భిన్నంగా దేహాదులని వాడిని ఎన్నుతున్నావు కనుక అలా చెప్పావు, కానీ ఆత్మస్థితిలో దేహాదులన్నీ దానిలోనివే అని నీకు బోధపడుతుంది.
హ్మ్.
దేహాలన్నీ స్వరస్వరూపమైన నాలోనే, నన్ను విడిచి అణువంత కూడా లేదు, అంతా నేనే, అంతా నేనే అయి ఉన్న నేను బ్రహ్మమును అన్న అనుభవం కలుగుతుంది.
లేదు. హ్మ్.
ఆ తర్వాత ఎవరు ఇంకేం ప్రశ్నిస్తారు? ఏది చూసినా, ఏది తెలిసినా, ఏది విన్నా అంతా నన్ను విడిచిలేదు కదా.
ప్రశ్నే లేదమ్మా. లేదమ్మా.
అది కూడా నేను ఎలా అనుకుంటే అలాగ నా ఆధీనంలో నాకు తోస్తుంది, నాతో చూడబడుతోంది,
అలా. హ్మ్.
నన్ను విడిచి ఏదీ లేదు అని తెలిసిన తర్వాత ఇక ప్రశ్నలే ఉండవు.
హ్మ్.
ఎవరూ వాటిని జడములు అనరు. జడమని ఏమంటాం, అంతా అదే
హ్మ్. హ్మ్.
అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు ఆత్మ అనాత్మ నుండి వేరుపరిచేది వివేకము అన్నారు కదా. ఆత్మ అనాత్మ అని ఆత్మని అనాత్మ నుంచి వేరుపరిచేదాన్ని వివేకము అని కూడా చెప్పారు కదా భగవాన్. అనాత్మ అంటే ఏమిటి అని అడిగాడు అతను. ఇప్పుడు మహర్షి అన్నారు, నిజానికి అనాత్మ అంటూ ఏదీ లేదు, అది కూడా ఆత్మలోనిదే. అది తన్ను తాను మరిచింది గనుక దానికి అనాత్మ అన్న పేరంతే. నేను అన్న వృత్తి అన్నాం కదమ్మా,
అవునమ్మా.
ఆ వృత్తి తానైన పరమాత్మని విడిచి ఉందా?
లేదమ్మా.
మరి నేను అన్న ఈ వృత్తి రూప జ్ఞానము అజ్ఞానము అసత్యము అన్నారు. అజ్ఞానము అసత్యము అనేటువంటి వృత్తి రూప జ్ఞానము కూడా ఆ అనంత తన నిజస్వరూప చైతన్యమైన తనలో అది కూడా దానిలోనిది కదా, దాన్ని విడిచిలేదుగా ఈ వృత్తి రూపమైనటువంటి జ్ఞానం.
లేదు.
ఈ తలంపు రూపమైన జ్ఞానము దేని నుంచి కలిగిందో ఆ స్ఫురత్ రూపమును విడిచి లేదు కదా,
లేదమ్మా.
ఉన్నప్పుడు కూడా దానిలోనే ఉంది కాబట్టి ఇక ఈ అనాత్మ కూడా వేరే లేదు, ఆ ఆత్మలోనిదే.
హ్మ్. హ్మ్.
అయితే తన్ను తాను మరిచింది గనక దానికి అనాత్మ అంటారంతే. ఇప్పుడు మన అందరం మన నిజస్వరూపాన్ని మరిచాం కాబట్టి అనాత్మగా అంటున్నారు, అనుకుంటున్నాం.
హ్మ్.
కానీ అనాత్మ అన్నదే లేదు, ఉన్నది ఆ పరమాత్మ ఎందే.
హ్మ్.
ఆత్మ ప్రస్తావిస్తుంది, తన పట్టుతాను వదులుకొని దేనినో అనాత్మగా భావిస్తుంది. ముందు ఆత్మలో నుంచే ఒక నేను అన్న ఒక తలంపు కలుగుతుంది. ఆ తర్వాత తనకు ఆధారమైన ఆ పట్టును వదిలేసుకుని
హ్మ్.
దేనినో అనాత్మగా భావిస్తుంది. తన పట్టు తాను వదులుకొని దేనినో అనాత్మగా భావిస్తుంది. నిజంగా తనకి భిన్నంగా ఏదీ లేదు.
లేదు.
ఏది తెలియబడినా నేను లేకపోతే లేదు, తెలియబడేది ఇది నన్ను విడిచి లేదు. రెండు ముక్కలు బాగా అర్థం చేసుకోవాలి. ఏది తెలియబడినా నేను లేకుండా లేదు, నన్ను విడిచి లేదు, ఉన్నది నేనే అని తెలుసుకోవాలి.
అవునమ్మా. లేదు. హ్మ్. ఇది చాలమ్మా.
నిజంగా తనకు భిన్నముగా ఏమీ లేకపోయినా తన్ను తానే అనాత్మగా, జీవుడిగా, దేహంగా తానే భావించుకొని చూస్తోందంతే.
హ్మ్.
తన తన నిజస్థితిని మరిస్తే ఇదిగో ఈ అసత్యమే సత్యంగా అనిపిస్తూ ఉంటుంది అంతే. మళ్ళీ తలిచావో అసత్యం మాయమైపోతుంది.
హ్మ్.
ఆ తర్వాత వేర్వేరు సిద్ధాంతాల వారితో చక్కగా చర్చ బాగానే సాగింది. ఏ సిద్ధాంతాల వారితో ఏ ఏ చర్చలు జరిగినా చర్చించేవాడు లేకపోతే ఏదీ లేదు. వాడెవడా అని చూస్తే వాడు కూడా ఆ పరమాత్మ స్వరూపమును విడిచి లేనే లేడు, ఉన్నదే పరమాత్మ అన్న సత్యం మనం భగవాన్ యొక్క బోధల్లో గ్రహించాలి.
లేదు.
గ్రహించి బాగుంది అనుకోవడం కాదు, ఈ వీటిలో ఏ ఒక్క దానిని మనం ఆలంబనగా తీసుకొని దాని ధ్యానం వల్ల మన స్వరూపంలో మనం స్థిరపడవచ్చు అన్న ఈ సంకేతాలను మనం గుర్తించి నిరంతర స్వరూప ధ్యానంలో సదా నిలిచేట్లు భగవాన్ మనల్ని అనుగ్రహించుగాక. హరి ఓం నమః.